Hi friends, welcome to BD Farms. Friends, channel కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనబడుతున్న రెండు పెట్టలు సేల్ పర్పస్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి డేగ పెట్ట, రెండోది వచ్చేసి తీతువ పెట్ట. ఈ రెండు పెట్టలు భీమవరం జాతికి సంబంధించిన డబుల్ బాడీ పెట్టలే. ఒకటి వచ్చేసి డేగ పెట్ట, దీని ఏజ్ వచ్చేసి 8 మంత్స్. ఇది కన్ని పెట్ట, గుడ్లు పెడితే రెడీగా ఉంది. ఇంక రెండో పెట్ట వచ్చేసి తీతువ పెట్ట. ఇది వచ్చేసి ఇప్పటికీ 3 టైమ్స్ ఎగ్స్ పెట్టింది, నాలుగోసారి పెడితే రెడీగా ఉంది. ప్రజెంట్ మేస్తుంది. దీని ఏజ్ వచ్చేసి 1.5 ఇయర్ ఉంటుంది. ఇది మంచి డబుల్ బాడీ పెట్ట, దీనికి మంచి మంచి పిల్లలు కూడా పడతాయి. ఈ రెండు పెట్టల కాస్ట్ వచ్చేసి బల్క్గా చెప్తున్నాము 5500 రూపీస్, చాలా తక్కువ కాస్ట్. కావాల్సిన వాళ్ళు కింద ఉన్న నెంబర్కి కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కొని తీసుకోగలరు. అడ్రస్ వచ్చేసి గుడివాడ దగ్గర, కృష్ణా డిస్టిక్. దగ్గరలో ఉన్న వాళ్ళు ఫామ్ విజిట్ చేసి తీసుకోవచ్చు. లేదంటే కావాల్సిన వాళ్ళు కింద ఉన్న నెంబర్కి కాల్ చేస్తే ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తాము. ఏపీ తెలంగాణలో అన్ని ప్రాంతాలకి ట్రాన్స్పోర్ట్ చేస్తాము. ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు మీవే. రెండు డబుల్ బాడీ వాటర్ ఉన్న పెట్టలే. కావాల్సిన వాళ్ళు కింద ఉన్న నెంబర్కి సంప్రదించండి. Thanks watching video. Please like, share and subscribe my channel. Thank you.